ఓం గం గణపతే నమః. ఈరోజు కాణిపాకం వరసిద్ధి వినాయక ఆ దేవాలయ విశిష్టత, ఆ స్వామివారి యొక్క గొప్పతనం ఏంటి, ఆయన మహిమాన్వితుడు, ఆయన చూపించిన మహిమలేంటి, ఇప్పటికే చూపిస్తున్న మహిమలేంటి, ఆ విశేషాలన్నీ చర్చించుకుందాం. కాణిపాకం అంటే సత్య ప్రమాణాల దేవుడు కాణిపాకం వరసిద్ధి వినాయకుడు అని చెప్తారు. సత్య ప్రమాణాలు అంటే ఏంటంటే, మనం ఏదైనా గొడవ జరిగినప్పుడు ప్రమాణం చేసి చెప్తా అంతా నిజమే చెప్తానంటాం, అబద్ధం చెప్పమంటాం. అలాగా ఇక్కడ కోర్టులు అక్కర్లేదు, అలాగే ఇంకోటి చట్టాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆ స్వామివారి ముందు ఒక ఎవరైతే మనం దోషిగా అనుకుంటామో ఆ దోషి అక్కడ తీసుకెళ్తే ఆయన ప్రమాణం చేసి చెప్తే కనుక, ఒకవేళ అతడు చెప్పింది నిజమే అయితే కనుక వరసిద్ధి వినాయకుడి సమక్షంలో ప్రమాణం చేస్తే ఆ సత్య ప్రమాణాల దేవుడు ఆయన కరెక్ట్గా నిర్ధారిస్తాడనమాట. నిర్ధారించి ఒకవేళ తప్పు చేసిన వాటిని ఇంకా ఆయనే శిక్షిస్తాడని ఒక నమ్మకం ఉందన్నమాట. తప్పు చేసిన వాడిని ఇంకా అసత్య ప్రమాణం చేసిన, అబద్ధ ప్రచా ప్రమాణాలు చేసినా కూడా వరసిద్ధి వినాయకుడే. ఇది చాలా మహిమాన్విత విషయం. ఎందుకంటే ఈ కాణిపాకం ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఇంక న్యాయస్థానానికి వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. రెండు పార్టీల మధ్య ఏదైనా తగాదా వచ్చి వాది ప్రతివాది ఉంటే వాళ్ళు ఇద్దరూ వెళ్ళి ఎవరైతే ప్రమాణం చేయడానికి సిద్ధం చేసుకునే స్వామివారి ముందు ప్రమాణం చేసి చెప్తే నిజం చెప్తే సరే సరే, ఒకవేళ అబద్ధం చెప్పేసి తప్పించుకుందాం లేదా అవతల వ్యక్తికి ఏదైనా నష్టపరుద్దాం అనుకున్న వాడికి ఈ వరసిద్ధి వినాయకుడు చాలా కఠినమైన శిక్షలు వేస్తాడని నమ్మకం ఉందన్నమాట. ఈ నమ్మకానికి ఏంటంటే మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా మనం తరచుగా చూస్తుంటాం, రాజకీయ నాయకులు వాత ప్రతివాదాలు చేసుకున్నప్పుడు కాణిపాకం ఆ సిద్ధి వరసిద్ధి వినాయకుడి ముందు మేము సత్యప్రమాణం చేస్తామని చెప్పి కూడా ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఏదైనా ఆరోపణలు వచ్చినా ఏదో వచ్చినా మేము ఆ పని చేయలేదు, ఆ తప్పు చేయలేదు అని చెప్పడానికి సత్య ప్రమాణం చేస్తే, ఒకవేళ అబద్ధంగా చెప్పి ప్రమాణం చేస్తే మటుకు దానికి శిక్ష, కఠిన శిక్ష వరసిద్ధి వినాయకుడు, కాణిపాకం వరసిద్ధి వినాయకుడు వేసి తీరుతాడు, ఇందులో సందేహం లేదు. ఈ విశేషంలో ఇటువంటి గణపతి మరి ఎక్కడా లేడని చెప్పాలి. ఒక్కొక్క చోట ఒక గణపతి తన విశేషం, తన మహిమ చూపిస్తూ ఉంటాడు ఒక్కొక్క దేవాలయంలో. ఇంకొక విశేషం అంటే కాణిపాకంలో ఎవరైనా సరే ఇప్పటికి కూడా ఇంకోటి దురలవాట్లు ఉంటాయి కదా, వ్యసనాలు ఉంటాయి, దురలవాట్లు ఉంటాయి, ఈ తాగుడు ఇలాంటి వాటిలో ఉన్న వాటికి వాళ్ళు కూడా మేము మానేస్తాం అని చెప్పి ప్రమాణం చేసి అక్కడి నుంచి ఆ స్వామివారి వేళ ఆ దురలవాట్లు దురభ్యాసాలకి దూరం అవుతూ ఉంటారు అన్నమాట. తద్వారా వాళ్ళు జీవితంలో సుఖశాంతులు పొందుతూ ఉంటారు. ఇది కూడా జరుగుతుంది అన్నమాట. కాణిపాకం వరసిద్ధి వినాయకుడు ఆలయ మహిమలు ఎన్నో అన్నమాట. ముఖ్యంగా ఈ సత్య ప్రమాణాల దేవుడుగా ఆయన పేరుగాంచాడు. ఇంకొక విశేషం చెప్పుకోవాలంటే ఇక్కడ ఇతర మతస్థులు కూడా ఈ కాణిపాకం వరసిద్ధి వినాయక దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా ముస్లింలు అంటే ఎటువంటి కుల మత ప్రాంతాలు ఈ ఈ స్వామివారి దగ్గర ఉండవు. వరసిద్ధి వినాయక స్వామి దగ్గర ముస్లిమ్స్ కూడా ప్రతిరోజు వందల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని చెప్పేసి ఒక విశేషం చెప్తారనమాట. అదే రకంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి స్వామివారికి. ఆ ఈ గణపతి నవరాత్రులు అద్భుతంగా జరుగుతాయి. ఈ ఈ సమయంలో కూడా ముస్లిం భక్తులు వరసిద్ధి వినాయక స్వామికి ప్రత్యేకించి ముస్లిం భక్తులు కూడా వచ్చి స్వామివారి ముందు వాళ్ళ కోరికలు చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అలాగే అందరూ కూడా వాళ్ళు ఏదైనా ప్రమాణాలు చేయాలంటే, ఏదైనా ఘర్షణలు జరిగినా, వాదనలు జరిగినా, ఏదైనా వాళ్ళ మధ్య తగాదాలు జరిగినా, గొడవలు జరిగినా కూడా వచ్చి స్వామివారే మొత్తం ఆయనే జడ్జి మనకు అక్కడ, ఆయనే సత్యం చెప్తారు. ఆయనే ఆయన ముందు ప్రమాణం చేసి చెప్తే ఒకవేళ అబద్ధం చెప్పి ఆహా అనుకోవడానికి లేదు. తర్వాత ఆయన కఠిన శిక్ష వల్ల మొత్తం ఎందుకు పనికి రాకుండా పోయిన వాళ్ళు కూడా బోల్డు దొరకరు. ఆయన దగ్గర నోరు చెప్తే సత్యమే చెప్పాలి తప్ప అసత్యం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి. ఒకవేళ పర్వాలేదు ఆయన విగ్రహమే కదా ఆయన చూసుకుంటాడంటే ఆయన విగ్రహంగా చూస్తే మనం గుడ్డివాళ్ళం ఒక రకంగా చెప్పాలంటే, విగ్రహంగా భావించకూడదు. ఆయన సాక్షాత్తు గణపతి అక్కడ కూర్చున్నాడు, కొలువై ఉన్నాడు అని భావించాలి. ఇక ఈ విశేషాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఈ కాణిపాక ఆలయ చరిత్రలోకి వెళితే, లోతుగా వెళితే ఇది చాలా ఏళ్ళ మట్టి, వెయ్యేళ్ళ మట్టి ఆ గుడి ఉన్నట్టు. తర్వాత బహుదా నది, మా బహునా బహుదా నది పక్కనే ఈ స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ ఒక కథ చెప్తారు. ఈ కాణిపాకం పేరు రాకముందు ఈ ఊరి పేరు విహారపురం, విహారపురి. ఇక్కడ అంటే ధర్మంతో బతికే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారట. వాళ్ళలో కర్మల వల్ల, పూర్వజన్మ కర్మల వల్ల ఒకడు మూగవాడుగా, ఒకడు గుడ్డివాడుగా, ఒకడు ఇలా చెవిటివాడిగా పుట్టారట. ఆ ముగ్గురు సరే పుడితే పుట్టారు. వాళ్ళకు ఒక ఎకరం పొలం ఉందన్నమాట. ఆ ఎకరం పొలం చేసుకుంటూ సాగు చేసుకుంటూ వాళ్ళు జాగ్రత్తగా బతుకుతున్నారు. ఆ ముగ్గురు మూగ, గుడ్డి, చెవిటి వాళ్ళు. అయితే అలా జరుగుతున్న రోజుల్లో ఆ ప్రాంతంలో కరువు కాటకాలు ఏర్పడినప్పుడు వాళ్ళకు ఒక బావి ఉందన్నమాట, పెద్ద బావి. ఆ బావిలో ఆ ఏతం బావి అంటారు దాన్ని. ఆ ఏతం బావిలో మరింత నీళ్ళు వస్తాయి కదా అని చెప్పి అది బాగు చేసుకుందాం అనుకుని గుడ్డి ఆ గుడ్డివాడు పై నిలబడక మిగిలిన వాళ్ళిద్దరూ ఈ చెవిటి మగవాళ్ళు ఆ దాన్ని తవ్వుదామని తవ్వుతూ ఉంటే ఇలా గడ్డపార వేసేసరికి టంగని సౌండ్ వచ్చింది. అక్కడి నుంచి ఒక్కసారిగా అలా రక్తం చిమ్మినట్టుగా అయింది. రక్తం చిమ్మినట్టుగా వీళ్ళు కంగారు పడ్డారు. ఆ ఎప్పుడైతే ఆ రక్తం వీళ్ళ మీద పడిందో వీళ్ళకున్నటువంటి అంగవైకల్యాలు రెండు పోయాయి. ఆ అలాగే గుడ్డివాడి మీద కూడా ఆ రక్తం పడడంతో ముగ్గురికి గుడ్ పుట్టుగుడ్డి, పుట్టు మోగ, పుట్టు చెవిటి, ఆ ముగ్గురికి కూడా వైకల్యం పోయి మళ్ళా మామూలు మనుషులుగా అయిపోయారు. వెంట వెంటనే వాళ్ళ ఊర్లోకి వెళ్ళి వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు కంగారు కంగారుగా అక్కడికి వచ్చారట. వచ్చిన వెంటనే ఏం జరిగింది, అక్కడ ఆ స్వామివారి గురించి చెప్పారు కదా. ఆ చెప్పిన వెంటనే వాళ్ళు ఇదేమిటి ఇలా రాయిని తవ్వితే రావడం, ఇక్కడ ఏదో విగ్రహం ఉందేమని చెప్పి చూస్తే ఇక్కడ గణపతి విగ్రహం ఆ బావిలో కనపడింది. ఆ బావిలో కనపడిన ఆ గణపతిని బయటికి తీశారు. బయటికి తీసేసరికి ఆ స్వామివారికి ఆ రక్తం కరుగుతుందిగా, దీనికి నివారించాలని చెప్పి అప్పుడు పండితులను అడిగితే స్వామివారికి మీరు మొక్కుకుని ఆయనకి కొబ్బరికాయలు కొట్టండి అని చెప్తే ఆ ఊరంతా కలిసి కొబ్బరికాయలు కొట్టడం మొదలెట్టారట. ఆ కొబ్బరికాయలు అలా కొడుతున్నారు, ఎందుకంటే ఈయన రక్తం ఆగాలి, ఇక్కడ రక్తస్రావం జరుగుతోంది స్వామివారికి అని చెప్పి.
చాలా పెద్ద విగ్రహం అది. ఆ విగ్రహంలోని చాలా విశేషం ఉంటుంది. రక్తం వచ్చిందట మామూలు మనుషులకు వచ్చినట్టుగా ఆ విగ్రహం అంటే వినాయకుడి తలకి దెబ్బ తగిలినట్టుగా వచ్చింది. ఇలా కొట్టిన కొబ్బరి నీళ్ళంతా అలా పా వీళ్ళ పొలంలో, వీళ్ళ బావి పొలంలో ఉంది కదా, ఈ పొలం అంతా అలా వస్తుంటే ఆ కాణి అంటే ఆ ఎకరం, సుమారు ఎకరం పొలం కూడా ఈ కొబ్బరికాయల నీళ్ళతో తడిసిపోయింది. దాన్నే కాణిపాకరం. పాకరం అంటే ఆ నీళ్ళు అలా పారిపోయాయి. అందుకని ఆ కాణిపాకం అని చెప్పి వచ్చింది. తర్వాత వాడుకలో ఆ ఊరి పేరు కూడా కాణిపాకం, ఈయన పేరు వరసిద్ధి వినాయకుడు అని చెప్పేసి. ఎందుకంటే ఈయన అడగకుండానే ఈ ముగ్గురు యొక్క అంగవైకల్యం, పుట్టుకతో వచ్చినటువంటి పుట్టు గుడ్డి, పుట్టు మోగ, పుట్టు చెవిటి పోయింది కాబట్టి అడగకుండానే ఈ వరసిద్ధి వినాయకుడు వరాలు ప్రదర్శించి ఆ ప్రసాదించి వీళ్ళకి ఇచ్చారనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఆ రోజు ఆ మహిమాన్వితుడి యొక్క విశేషం తెలుసుకుని అలాగా ఆ బావిలోనే స్వయంభూగా వెలిశాడు మా కోసం అని చెప్పేసి వాళ్ళంతా ఊరి జనమంతా కలిసి దేవాలయం నిర్మించడం. అప్పటి నుంచి ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుడి యొక్క ఆ మహత్యం ఊరు వాడ తెలియడం అలా జరుగుతూ వచ్చిందనమాట. అప్పటి నుంచి ఈ విహారపురం అనే ఊరు కాణిపాకంగా ప్రసిద్ధి చెందిందనమాట. ఇంకా ఇక్కడ ఇంకో విశేషంగా గమనిస్తూ ఉంటారు భక్తులు, చూసి చెప్తూ ఉంటారు ఏంటంటే ఆ విగ్రహం రోజు రోజుకి కూడా పెరుగుతూ ఉంటుందట. ఎందుకంటే యాభై ఏళ్ల క్రితం ఆ వెండి కవచం స్వామివారికి చేయిస్తే అది ఇటీవల కాలం చూస్తే ఆ వెండి కవచాలు ఏం పట్టట్లేదట. అలాగే ఆయన పొట్ట కూడా చూస్తే చూసిన వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన మార్పు వస్తూ ఉంటుంది మేడం. ఆ పొట్ట అలా పెరుగుతూ ఉందన్నమాట. అంటే నేను ఉన్నాను అని చెప్పడానికి ఆయన ఇటువంటి విభూతులు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే కలవు చండి వినాయక అని ఒక ఇది ఉంది, ఆర్యోక్తి ఉంది. అంటే ఈ కలికాలంలో చండీమాత అంటే చండి చండిని అలాగే వినాయకుడిని కొలిచి తరించాలని చెప్పి శాస్త్రవచనం అన్నమాట. అలాగే ఆ వినాయకుడు ప్రత్యక్షంగా ఎవరైనా నాస్తికులకైనా ఏదైనా అనుమానం ఉన్న వాళ్ళకి నేను ఉన్నాను అని ప్రత్యక్షంగా ఆయన చూపిస్తుంటారు. తర్వాత రెండు వేల రెండులో ఆ వెండి కవచాలు అలాగే వెండి ఆభరణాలు మార్చిస్తే అవి ఇప్పుడు పట్టట్లేదట, చెప్పొచ్చే విషయం. అలాగే ఆయన బావిలో ఉంటారని చెప్పుకున్నాం కదా, ఆ బావిలో ఉన్నటువంటి తీర్థం తీసుకుంటే సర్వ రోగాలు పోతాయని చెప్పేసి ఒక నమ్మకం అక్కడ ఉంది. అయితే ఆ బావిలో నీళ్లు తీర్థంగా తీసుకుంటారు, అది అమృతమే అని చెప్పి చెప్పు అనుకోవాలి. దీర్ఘకాలిక రో రోగాలు ఉన్నవాళ్ళు, దీర్ఘకాల రోగాలతో బాధపడుతున్న వాళ్ళు, సంతానం లేని వాళ్ళు అక్కడ స్వామివారి తీర్థం తీసుకుని ఆ దాని యొక్క మహత్యం వల్ల కూడా అలాగే అక్కడ మొక్కుబళ్ళు కడతారు, అక్కడే పిల్లలు కావాలి, సంతానం కావాలని కోరుకుంటారు. ఇవన్నీ వెంటనే జరిగి తీరుతాయి, ఇందులో సందేహమే లేదనమాట. ఈ ఈ స్వామివారికి రెండు వేల రెండులో ఆ వెండి ఆభరణాలు ఎలా చేస్తే అవి కూడా ఇప్పుడు పట్టట్లేదని మనం చెప్పుకున్నాం అనమాట. ఇక్కడ ఇరవై రెండు రోజులు బ్రహ్మోత్సవాలు జరిగితే ఈ బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇందాక చెప్పుకున్న ముస్లిం భక్తులు కూడా ఈ స్వామివారిని కొలవడానికి వస్తారు, అది కూడా నిజంగా గొప్ప విశేషం ఇది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కొలువైనటువంటి వరసిద్ధి వినాయకుడిని భగవంతుడు ఒక్కడే, మనకి ఏదో అపోహలతో మతాలు సృష్టించుకున్నాం ఇంకోటి చేసుకున్నాం, కానీ భగవంతుడు ఒక్కడే అన్న మాట అక్కడ నిదర్శనం కనబడుతుందన్నమాట. మనం వెళ్ళమంటే వాళ్ళకి అది వందలాది భక్తులు ప్రతిరోజు ముస్లిం మతస్థులు అక్కడికి వచ్చి స్వామివారిని కొలుచుకోవడం అక్కడ జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఇందులో అబద్ధం ఏమీ లేదు. అలాగే ఇందాక తీర్థం తీసుకోవడానికి ఎక్కడెక్కడి నుంచి దేశ విదేశాల నుంచి కూడా అక్కడ వస్తారు. ఇది తిరుపతి వెళ్ళిన తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఆనవాయితీగా అక్కడి నుంచి దగ్గరలో డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో కాణిపాకం చిత్తూరు జిల్లాలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని మొత్తం కార్య పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని స్వామివారి తీర్థం అలాగే ప్రసాదాలు తీసుకుని వస్తూ ఉంటారనమాట. ఇది చిత్తూరు జిల్లాలో చిత్తూరు ఒక పన్నెండు కిలోమీటర్ల సుమారు దూరంలో ఉంటుందన్నమాట. ఈ కాణిపాకం ఆ వరసిద్ధి వినాయకుడు యొక్క మహత్యం చెప్పుకోవడానికి మాటలు సరిపోవు. అది కళ్ళారా చూడొచ్చు. ఆ అనుభూతి పొందాలనుకుంటే మనం వెళ్ళి ఆ తీర్థం తీసుకుని మనం చెప్పే కోరికలు కోరుకుంటే, చెప్పే కదా పేరులోనే వరసిద్ధి వినాయకుడు అంటే వరాలు ఇచ్చే ఒక శుభప్రదుడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సత్య ప్రమాణాల దేవుడు మన భారతదేశంలో ఇంకొకడు లేడు. ఓన్లీ వరసిద్ధి వినాయకుడు మాత్రమే ప్రమాణం. ఆయనే మనకు ఒక ప్రమాణం. ఆయన దగ్గర ప్రమాణం చేస్తే మటుకు ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టి ఉన్న మాటే నిజాయితీగా నిజమే చెప్తూ సత్యాన్ని చెప్తూ ప్రమాణం చేయాలి. లేదంటే ఆయన యొక్క ఆగ్రహానికి, ఆయన వేసే శిక్షకి మనం గురి కావాల్సి ఉంటుంది. అదే ఆయనే మనకు కోర్టు, ఆయనే ఫైనల్ ఇచ్చే తీర్పు ఇచ్చేది ఆయనే. కాబట్టి అలాగే భక్తి శ్రద్ధలతో మొక్కున్న వాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా దీర్ఘ రోగాలతో బాధపడి దీర్ఘ రోగాలు తీరిపోతాయి. అలాగే సంతానం లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మొక్కుకుంటే స్వామివారికి వాళ్ళు చేస్తారు. పదకొండు రోజులు, ఇరవై రెండు రోజులు, నలభై ఒక్క రోజులు అలాగా ఒక దీక్షగా కూడా చేసుకుంటారు, మాకు సంతానం ప్రసాదించమని. ఈ వరాలు ఇచ్చే ఆయనకేముంది, ఆయనకి ఆయన పొగిడితే చాలు వరాలు ఇస్తారు. ఆయన కీర్తిస్తే స్తుతిస్తే మనకి ఎన్నో మనం హాయిగా జీవితాన్ని గడపాలి. ప్రతి ఒక్కరు కుదిరిన వాళ్ళంతా ఖచ్చితంగా ఈ స్వయంభూగా ఒక బావిలో వెలిసినటువంటి ఈ ఈ మన వరసిద్ధి వినాయకుడు, కాణిపాకం వరసిద్ధి వినాయకుడు, కాణిపాకం అంటేనే వరసిద్ధి వినాయకుడు అని మనకి ఆ పేరు వచ్చేసింది. కాబట్టి దీనికి ఎంతో మహిమాన్విత చరిత్ర ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ చూసి తీరాల్సినటువంటి క్షేత్రం కాణిపాకం సిరి సిద్ధి వినాయకుడు. మరో వినాయకుడి క్షేత్రంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం గం గణపతే నమః.